హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు లిస్టు టూ బెనిఫిషియర్స్కి ఒక అలర్ట్ అండి. లిస్టు టూలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారిలో కొంతమందిని డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సెలెక్ట్ చేశారు కదా అండి. అయితే ఆ సెలక్షన్స్లో భాగంగా మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే చేయడానికి మీ ఇళ్ల వద్దకు వస్తున్నారండి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సెలెక్ట్ అయ్యి ఉన్నారో ఈ జిహెచ్ఎంసీ పరిధిలో కావచ్చు, మిగతా అన్ని జిల్లాల పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సెలెక్ట్ అయిన వారే కావచ్చండి. వారందరూ కూడా అలర్ట్గా ఉండాలండి. ఎందుకంటే ఈ నెల ముప్పై ఒకటవ తేదీ లోపల beneficiaries అందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీలు అయితే జరిగిపోతాయంట. ఈ లిస్టులు తీసుకొని మళ్ళీ అధికారులు రీవెరిఫికేషన్ చేయడానికి మీ beneficiaries ఎవరైతే ఉన్నారో ఆ వారి వద్దకైతే రాబోతున్నారండి. లిస్టులు అయితే తీసుకొని మళ్ళీ వెరిఫికేషన్ అయితే చేస్తున్నారంట. అయితే ముందుగా మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. Ration card, Aadhaar card and ఉంటే కనుక క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికెట్ అవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. రెండు పాస్పోర్ట్ సైజు రెడీగా ఉంచుకోండి. ఒకవేళ మీరే సెలెక్ట్ అయ్యి ఉండొచ్చు, మీకు అవన్నీ కూడా రెడీగా ఉంచుకోవడానికి అప్పటికప్పుడు కుదరదు కదా అండి. మీరు ముందుగా రెడీగా పెట్టుకుంటే ఇవన్నీ కూడా చాలా ఈజీగా వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అయితే కంపల్సరీగా ఈ నెల ముప్పై ఒకటవ తేదీ లోపల అన్ని జిల్లాల్లో జిహెచ్ఎంసీ పరిధిలోనే కాకుండా మిగతా అన్ని జిల్లాల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అన్నీ పంపిణీ చేయడానికి సిద్ధం చేస్తున్నారు. అంతేకాకుండా అంటే మొత్తం కంప్లీట్ అయిపోయిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే కాదండి, ఇంకా కొద్దిగా ఏదన్నా పెండింగ్ వర్కులు ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా పంపిణీలు చేసేస్తారంట. ఒకవేళ అలా పెండింగ్ ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కనుక ఇస్తే మీకు దానికి తగ్గట్టుగానే ఆ వర్క్కు సంబంధించిన అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్ మీ దగ్గర నుంచి తీసుకొని ఆ అమౌంట్ వారికి పంపిస్తారంటండి. ఎంత అయితే పడుతుందో ఆ వర్క్కి అంత డబ్బులు ఆ లబ్ధిదారుడి అకౌంట్లో అయితే వేస్తారంట. సో మీరైతే అలర్ట్గా ఉండండి. ఈ నెల ముప్పై ఒకటో లోపల అన్నీ కంప్లీట్ అవ్వాలని అధికారులకు పొంగులేటి గారు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇక అన్ని జిల్లాల్లో అండి, ఒక జిల్లా రెండు జిల్లాలని కాదు, మిగతా అన్ని జిల్లాల్లో కంప్లీట్ చేయాలని అధికారులకు ఆదేశాలు వచ్చినాయంట. సో మీరైతే రెడీగా ఉండండి. జిహెచ్ఎంసీ పరిధిలోనే కాదు అన్ని ఏరియాలకి సంబంధించిన అప్డేట్ అండి ఇది. ఇంత ఫాస్ట్గా అయితే కంప్లీట్ అయిపోతాయని మేము కూడా ఊహించలేదండి. చాలా ఫాస్ట్గా అయితే వర్కులు ముందుకెళ్తున్నాయి. ఈ నెల ఇరవై తేదీ లోపల beneficiaries ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఖమ్మం జిల్లా కావచ్చు, వరంగల్ జిల్లా కావచ్చు, అవన్నీ కూడా కంప్లీట్గా లిస్టులు తయారు చేయమని మంత్రి పొంగులేటి గారు ఆదేశాలు జారీ చేశారు. నేను ఎర్లీ మార్నింగ్ ఒక వీడియో పెట్టాను కదా అండి, ముప్పై ఒకటో తేదీ లోపల అన్ని జిల్లాల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే పంపిణీలు జరుగుతాయంట. కాకపోతే దానికన్నా ముందుగా ఇరవయవ తేదీ లోపలనే beneficiaries ఎవరైతే ఉన్నారో వారందరినీ మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే చేస్తారంట. సో ఈ రోజు రేపో మీ దగ్గరికి అధికారులు రావచ్చండి. మీ అడ్రస్ని బట్టి మిమ్మల్ని సెలెక్ట్ చేసిన వారందరి ఇళ్లకు కంపల్సరీగా వచ్చేస్తారు. వచ్చిన తర్వాత మీకు స్టేటస్ అనేది కూడా వాళ్ళు శాంక్షన్ అయి శాంక్షన్ చేయగానే మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి శాంక్షన్ చేయగానే మీకు అప్డేట్ అనేది చేంజ్ అవుతుంది స్టేటస్లో కూడా, ఇందిరమ్మ స్టేటస్లో. సో ఇప్పుడే మనకి ఈ విషయం తెలిసిందండి. అయితే రీవెరిఫికేషన్ చేయడానికి అధికారులు అయితే మీ దగ్గరకు వస్తున్నారు, మున్సిపల్ అధికారులు అయితే వస్తారంటండి. మీరైతే అలర్ట్గా ఉండండి, రెడీగా పెట్టుకోండి డాక్యుమెంట్స్ అన్నీ కూడా. నేనైతే ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. దాదాపుగా అందరికైతే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ రావు, చాలా కొద్దిగానే ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా అంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీలు జరిగిన వెంటనే మళ్ళీ ఇందిరమ్మ ఇళ్ళు అయితే స్టార్ట్ చేసేస్తారు. స్థలం లేని వారికి ఇళ్ళు అయితే కట్టేసి స్థలాలు చూపించి ఇళ్ళు అయితే కట్టేసి ఇస్తారండి. అది కూడా స్టార్ట్ చేస్తారు ఏప్రిల్ నుంచి. సో ఇవి ఎవరు కూడా బాధపడకండి. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రాకపోయినా ఇందిరమ్మ ఇల్లు కంపల్సరీగా వస్తుంది మీకు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి అందరికీ షేర్ చేయండి, అందరికీ తెలియాలి, అందరూ రెడీగా ఉండాలని కోరుకుంటున్నాను. దయచేసి అందరికీ షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.